90s మిడిల్ క్లాస్ బయోపిక్‌తో టీనేజ్ స్టార్గా మారిన mouli తనుజ్, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీతో పాపులారిటీ సంపాదించుకున్న sivani nagaram జంటగా నటించిన లవ్ అండ్ రొమాంటిక్ చిత్రం లిటిల్ హార్ట్స్. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ 5న గ్రాండ్ గా రిలీజ్ అయింది. లిటిల్ హార్ట్స్ బడ్జెట్ ఎంత, బాక్సాఫీస్ వద్ద రాబడుతున్న కలెక్షన్స్ వివరాలు, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. లిటిల్ హార్ట్స్ మూవీ ప్రీమియర్స్ నుంచే పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. తొలి ఆట నుంచి బ్రహ్మాండమైన రెస్పాన్స్ అందుకుంటోంది. ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు ₹1 కోటి, ఇతర ప్రాంతాల్లో 50 లక్షల రూపాయలు రాబట్టింది. ఇక రెండో రోజు ఆంధ్ర, నైజాంలో 1,50,00,000 రూపాయలు రాబట్టింది. ఇండియా వైడ్ గా 3 కోట్ల రూపాయల పైనే వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం భారీ చిత్రాన్ని మించి కలెక్షన్స్ రాబడుతోంది. ఈ చిత్రం గత 2 రోజుల్లో నైజాంలో ₹1 కోటి పైన, సీడెడ్ లో 22 లక్షల రూపాయలు, ఆంధ్రాలో 1,20,00,000 రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా సుమారుగా 2,60,00,000 రూపాయల షేర్, 4 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు రాబట్టింది. ఈ చిత్రం కర్ణాటక, తమిళనాడులో కలిపి 1,50,00,000 రూపాయల షేర్, 2,80,00,000 రూపాయల గ్రాస్ వసూలు రాబట్టింది. దాంతో ఈ సినిమా 2 రోజుల్లో 4 కోట్ల రూపాయల షేర్, 7 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు నమోదు చేసింది. ఇక మూడో రోజు కలెక్షన్స్ విషయానికి వస్తే ఈ సినిమా 3 నుంచి 4 కోట్ల రూపాయల వసూలు రాబట్టే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో 2,50,00,000 రూపాయలు, కర్ణాటక, తమిళనాడులో ₹1 కోటి వసూలు చేయవచ్చు. ఇక అమెరికాలో ఘాటీ, మద్రాసీ సినిమాలకి ధీటుగా కలెక్షన్ సాధిస్తోంది లిటిల్ హార్ట్స్ మూవీ. మూడో రోజు hari hara veera mallu వసూలని కూడా అధిగమించింది అనే విషయాన్ని ట్రేడ్ వర్గాలు ప్రస్తావిస్తున్నారు. అమెరికాలో కడపటి వార్తలు అందేసరికి మూడో రోజు $150K వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు తెలిపారు. ఇక ఈ మూవీ 3 రోజుల్లో 10 కోట్ల రూపాయల కలెక్షన్స్ మైలురాయిని అధిగమించడం ఖాయం. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 3 కోట్ల రూపాయలు. ఇప్పటికే లిటిల్ హార్ట్స్ భారీ లాభాలతో ముందుకు వెళ్తుంది. లిటిల్ హార్ట్స్ మూవీ చిన్న సినిమాల్లో ఖచ్చితంగా రికార్డ్ క్రియేట్ చేయడం ఖాయమని తేలిపోయింది. దీంతో మరోసారి బడ్జెట్ కంటే కంటెంటే ముఖ్యమని తెలుగు ప్రేక్షకులు మరోసారి తేల్చి చెప్పారు.